SASTRY'S MYYOకి స్వాగతం. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, బెల్ ఐకాన్ని తప్పనిసరిగా క్లిక్ చేయండి. వెస్ట్ బెంగాల్లో అసెంబ్లీ ఎలక్షన్స్కి ఇంకా 3 నెలల సమయం ఉంది. మార్చి లేదా ఏప్రిల్ నెలలో ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. అయితే ఇప్పుడే భారతీయ జనతా పార్టీ, తృణమూల్ కాంగ్రెస్ మధ్య ఎన్నికల యుద్ధం స్టార్ట్ అయిపోయింది. నరేంద్ర మోడీ, అమిత్ షాలు మమతా బెనర్జీ ఆటవిక రాజ్యాన్ని త్వరలో బెంగాలీ ప్రజలు అంతం చేస్తున్నారంటూ విమర్శలు చేస్తుంటే, మమతా బెనర్జీ కూడా ఈ అసెంబ్లీ ఎలక్షన్ సందర్భంగా దుర్యోధనుడు, దుశ్శాసనుడు బెంగాల్ వచ్చి పోతుంటారంటూ మోడీ, అమిత్ షాల్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తున్నారు. అయితే మమతా బెనర్జీ 15 సంవత్సరాల అన్స్టాపబుల్ ప్రభుత్వానికి బ్రేకులు పడబోతున్నాయా? నేను చెప్పబోయే 3 కారణాలు దీదీ కొంప ముంచబోతున్నాయా అంటే సమాధానం అవుననే వస్తుంది. ఇప్పుడు నేను చెప్పే 3 కారణాలు ఈసారి మమతా బెనర్జీకి అధికారం రాకుండా అడ్డుపడే అవకాశాలున్నాయని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఆ కారణాలేంటో చూద్దాం. మొదటి కారణం చొరబాటుదారులు, ఇన్ఫిల్ట్రేటర్స్. బంగ్లాదేశ్ నుంచి చాలామంది ముస్లిం అక్రమ చొరబాటుదారులు భారతదేశంలో వెస్ట్ బెంగాల్లోకి రావడం, వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ ఓటు బ్యాంక్గా మారిపోవడం జరిగింది. మమతా బెనర్జీ ముస్లిం ఓట్ బ్యాంక్ కన్సోలిడేషన్కి ఈ అక్రమ చొరబాటుదారులు ఎంతగానో ఉపయోగపడ్డారు. వీళ్ల కారణంగానే గత 3 అసెంబ్లీ ఎలక్షన్స్లో మమతా బెనర్జీ సుమారుగా 50 నుంచి 60 అసెంబ్లీ స్థానాల్లో గెలుస్తూ రావడం జరిగింది. ఇప్పుడు బీజేపీ ఈ చొరబాటుదారుల నినాదాన్ని ఒక ఎన్నికల అస్త్రంగా మార్చింది. అమిత్ షా మాట్లాడుతూ బీజేపీ అధికారంలోకి వస్తే చివరి చొరబాటుదారుని కూడా వెస్ట్ బెంగాల్ నుంచి పంపించే వరకు నిద్రపోం అంటూ ప్రకటించారు. అంతేకాకుండా బంగ్లాదేశ్ నుంచి చొరబాటుదారులు రాకుండా ఫెన్సింగ్ ఏర్పాటు చేద్దామంటే మమతా బెనర్జీ ల్యాండ్ ఇవ్వట్లేదని, ఆ రకంగా చొరబాటుదారులను రక్షిస్తుందంటూ దీదీ మీద విమర్శలు గుప్పించారు. సో చొరబాటుదారుల అంశం, అలాగే బంగ్లాదేశ్లో ప్రస్తుతం జరుగుతున్న హిందూ మైనారిటీల మీద జరుగుతున్న దాడుల్ని ఒక ఎన్నికల అస్త్రంగా మార్చుకుని బీజేపీ లాభం పడాలనుకుంటుంది. ఇది ఒక రకంగా వర్కౌట్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఇదే దీదీని కొంపముంచే ముఖ్య అంశంగా మారుతుంది. మరొక ముఖ్య విషయం ఏంటంటే మథువా కమ్యూనిటీ, వీళ్ళు హిందూ ఎస్సీలు. వీళ్ళు బంగ్లాదేశ్ నుంచి 71 బంగ్లాదేశ్ వార్లో వెస్ట్ బెంగాల్లో వచ్చి నదియా అలాగే 24 పరగనాస్ జిల్లాల్లో సెటిల్ అయిపోయారు. వీళ్ళు సుమారుగా కోటి నుంచి కోటి 28 లక్షలు ఓట్లు ఉంటాయి వీళ్ళకి. వీళ్ళు 20 నుంచి 30 అసెంబ్లీ స్థానాల్లో విజయావకాశాలని డిసైడ్ చేస్తారు. వీళ్ళు ఇప్పుడు బీజేపీకి సపోర్ట్గా ఉండబోతున్నారు. దానికి కారణం ఏంటంటే అమిత్ షా రీసెంట్గా కోల్కతాలో పర్యటిస్తూ త్వరలోనే సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ ద్వారా ఈ మతువా కమ్యూనిటీలోని అందరికీ కూడా భారతీయ పౌరసత్వం ఇస్తామంటూ ప్రకటించారు. ఈ ప్రకటనే ఇప్పుడు ఒక టర్నింగ్ పాయింట్గా మారి ఈ 1,28,00,000 మతువా కమ్యూనిటీ పీపుల్ భారతీయ జనతా పార్టీకి ఓటు వేయడానికి సిద్ధమవుతున్నారు. ఇది ఒక రకంగా మమతా బెనర్జీ కొంప ముంచే ముఖ్యమైన అంశం. ఇక రెండవ కారణం ఎస్ఐఆర్, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్. ఈ ఎస్ఐఆర్ ప్రక్రియ ద్వారా ఎలక్షన్ కమిషన్ సుమారుగా 58 లక్షల ఫేకు లేదా ఇనెలిజిబుల్ ఓట్లని వెస్ట్ బెంగాల్లో తొలగించేసింది. ఈ 58 లక్షల్లో మెజారిటీ ముస్లిం చొరబాటుదారులే. వీళ్లే ఇంతకాలం మమతా బెనర్జీకి సుమారుగా 60 అసెంబ్లీ స్థానాల్లో గెలవడానికి కారణమవుతున్నారు. వీళ్ళ ఓట్లను తొలగించడం ద్వారా మమతా బెనర్జీకి ఒక గొప్ప ఇబ్బంది పరిణామం ఏర్పడే అవకాశం ఉంది. సో ఈ ఎస్ఐఆర్ ప్రక్రియ మమతా బెనర్జీ కొంప ముంచే మరొక అంశంగా మారబోతోంది. ఇక మూడో కారణం ఆటవిక రాజ్యం. బీహార్లో లాగే బీజేపీ వెస్ట్ బెంగాల్లో కూడా ఆటవిక రాజ్యం అనే స్లోగన్ని ఎన్నికల అస్త్రంగా మార్చుకుంటుంది. నరేంద్ర మోడీ మాట్లాడుతూ బీహార్లో ప్రజలు ఆటవిక రాజ్యాన్ని కోరుకోలేదు, అలాగే వెస్ట్ బెంగాల్లో ప్రజలు కూడా మమతా బెనర్జీ ఆటవిక రాజ్యాన్ని చరమగీతం పాడబోతున్నారంటూ ఈ ఆటవిక రాజ్యం అనే స్లోగన్ని ఒక ఎన్నికల అస్త్రంగా మారుస్తున్నారు. ఎందుకంటే వెస్ట్ బెంగాల్లో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం చాలా తీవ్రంగా ఉంది. అలాగే ఇక్కడ ఆర్థిక పరిస్థితులు కూడా చాలా దారుణంగా ఉన్నాయి. మనం వెస్ట్లో ముంబైని చూసుకున్నట్లయితే ఆర్థికంగా ఎంత అభివృద్ధి చెందిందో మనకు అర్థమవుతుంది, ముఖ్యంగా మహారాష్ట్ర. కానీ వెస్ట్ బెంగాల్ ఇంత సంస్కృతి వారసత్వాలున్న రాష్ట్రం ఆర్థికంగా మాత్రం చాలా దివాలా స్థితిలో ఉంది. దీనికి కారణం గతంలోని కమ్యూనిస్ట్ ప్రభుత్వ సిద్ధాంతాలు, తర్వాత వచ్చిన మమతా బెనర్జీ కూడా ఆ సేమ్ పాలసీస్నే ఫాలో అవడం. సో ఈ రకంగా ఆర్థికంగా అలాగే లా అండ్ ఆర్డర్ పరంగా వెస్ట్ బెంగాల్ చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉందని చాలామంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. దీన్ని కారణంగా చూపుతూ ఆటవిక రాజ్యం అంటూ నరేంద్ర మోడీ, అమిత్ షాలు దీన్ని ఒక ఎన్నికల అస్త్రంగా మారుస్తున్నారు. సో ఈ ఆటవిక రాజ్యం అనే స్లోగన్ కూడా మూడో కారణంగా మమతా దీదీ కొంప ముంచబోతోంది. సో ఈ మూడు కారణాలు, చొరబాటుదారులు, ఎస్ఐఆర్, అలాగే ఆటవిక రాజ్యం లాంటి ఈ మూడు మమతా బెనర్జీ అన్స్టాపబుల్ ప్రభుత్వాన్ని కూల్చడానికి ఒక ప్రధాన అస్త్రాలుగా మారుతున్నాయని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అయితే తృణమూల్ కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీల మధ్య సుమారు 10% ఓట్ల తేడా ఉంది. గతంలో అంటే గత అసెంబ్లీ ఎలక్షన్స్లో బీజేపీ 38% ఓట్లతో 77 స్థానాలు గెలుచుకుంది. తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అయితే 48% ఓట్లతో సుమారు 215 స్థానాలని గెలుచుకోవడం జరిగింది. అంటే 10% వేరియేషన్ ఉంది బీజేపీ టీఎంసీల మధ్య. ఇప్పుడు బీజేపీ అధికారంలోకి రావాలంటే కనీసం 250 స్థానాల వరకు గెలుచుకోవాలంటే బీజేపీకి ఈ 10% వ్యత్యాసాన్ని కనీసం 5% తగ్గించుకోవాలి, అంటే 5% పెంచుకోవాలి. అప్పుడే భారతీయ జనతా పార్టీ వచ్చే అసెంబ్లీ ఎలక్షన్స్లో గెలిచే అవకాశం ఉంది. అంతేకాకుండా వెస్ట్ బెంగాల్లో మొత్తం ఓటర్లలో 60% మంది హిందువులు. ఈ 60% హిందువుల్లో కనీసం 70% మందిని బీజేపీ తన వైపు తిప్పుకోగలగాలి. అలా జరిగితేనే బీజేపీ వచ్చే అసెంబ్లీ ఎలక్షన్స్లో అధికారంలోకి వస్తుందన్నమాట. సో ఇప్పుడు చెప్పిన ఈ మూడు అంశాలు, చొరబాటుదారులు, ఎస్ఐఆర్, అలాగే ఈ ఆటవిక రాజ్యం, ఇలాంటి అనేక అంశాలు, బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న, హిందూ మైనారిటీ మీద జరుగుతున్న దాడులు, వీటిలన్నింటినీ ఒక రకంగా ఉపయోగించుకుని బీజేపీ హిందూ ఓట్ బ్యాంక్ని కన్సోలిడేట్ చేయాలనే ప్లాన్ చేస్తుంది. ఎందుకంటే 70% ప్రజలు, హిందూ ప్రజలు బీజేపీకి సపోర్ట్గా నిలవాలి. అప్పుడే మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని బ్రేక్ చేయగలదు. సో ఇది అయితే బీహార్లో ఇక్కడ అంత ఈజీగా బీజేపీకి మమతా బెనర్జీని ఎదుర్కోవడం కుదరదు. ఎందుకంటే ఇక్కడ కమ్యూనిస్టులు, కాంగ్రెస్ పార్టీ మమతా బెనర్జీతో కలవకుండా విడిగా పోటీ చేస్తున్నారు. వీళ్ళు లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎటువంటి ఏ రకంగానూ ఒక్క అసెంబ్లీ స్థానాన్ని గెలుచుకోకపోయినా వీళ్ళు ప్రభుత్వ వ్యతిరేక ఓటును, మమతా బెనర్జీ వ్యతిరేక ఓటుని చీల్చే అవకాశం ఉంది. అంటే వీళ్ళు ఇండైరెక్ట్గా బీజేపీ ఓటమికి కలిసి పనిచేసే అవకాశం ఉంది, డైరెక్ట్గా కలిసినా కలవకపోయినా. సో దీన్ని దృష్టిలో పెట్టుకునే బీజేపీ ఇప్పుడు ఈ చొరబాటుదారుల అంశాన్ని ముఖ్యంగా హైలైట్ చేస్తుంది. సో ప్రస్తుత పరిస్థితుల్లో బంగ్లాదేశ్లో కూడా పరిస్థితులు చక్కబడకపోతే, అక్కడ హిందూ మైనారిటీల మీద ఇంకా దాడులు ఎక్కువైతే హిందూ ఓట్ బ్యాంక్ కన్సోలిడేట్ అయ్యి ఈ చొరబాటుదారుల అంశం ముఖ్యంగా మారే అవకాశం ఉంది. సో ఈ మూడు కారణాలు వర్కౌట్ అయితే దీదీ కొంప 100% మునిగే అవకాశం ఉంది. అయితే ఇప్పటివరకు చాలా ప్రీ పోల్ సర్వేస్ ఒక పక్క తృణమూల్ కాంగ్రెస్ మమతా దీదీ అధికారంలోకి వస్తుందని, మరొక పక్క బీజేపీ అధికారంలోకి వస్తుందంటూ డిఫరెంట్ డిఫరెంట్గా ఒపీనియన్ పోల్స్ ఇస్తున్నాయి. సో దీని ప్రకారం మనకు అర్థమైంది ఏంటంటే అక్కడ ఎన్నికల పోటీ చాలా పకడ్బందీగా నెక్ అండ్ నెక్ ఉంది. సో రానున్న రోజుల్లో ఈ ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిన తర్వాత ఈ పరిస్థితులు మరింతగా మారే అవకాశం ఉంది. ఏదేమైనా మమతా బెనర్జీకి ఈసారి ఎలక్షన్స్ ఒక సవాలుగా మారబోతున్నాయి. సో నా వీడియో మీద మీ అభిప్రాయాల్ని తప్పనిసరిగా కామెంట్స్లో తెలియజేయండి. Thank you.